మేషరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఫిబ్రవరి నెల 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు మీకు డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. మేషరాశి వారి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతుంది? ఫిబ్రవరి నెల 1వ తేదీ మొదలుకొని మేషరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి కాలం కలిసి రాబోతోందా లేదా? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా మేషరాశి వారు నిష్ణాతులుగా కూడా చెప్పవచ్చు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఇది విజయానికి దారితీస్తుంది. కీలకమైన నిర్ణయాల పెద్దల సలహా మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది. రుణ సమస్యలు కొంత మెరుగవుతాయి. నూతన అవకాశాలు కనిపిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధనతో మీ మానసిక బలం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆశించిన విజయాలు చేకూరుతాయి. ప్రతి అడుగులోనూ నిశిత పరిశీలన, బాధ్యతాయుతంగా ప్రవర్తన అవసరం. వివేకంతో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలు ఇస్తాయి. పక్కా ప్రణాళికతో ముందడుగు వేస్తే సత్ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఆత్మవిశ్వాసమే మీ యొక్క విజయానికి సోపానం. ఏకాగ్రతతో శ్రమిస్తే ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి. మిత్రుల సహకారం ఉత్సాహాన్ని ఇస్తుంది. మాట తీరుతో సౌమ్యత పాటిస్తూ భవిష్యత్ అవసరాలను గుర్తించి వ్యవహరిస్తారు. వ్యాపారస్తులకు ఓర్పు అవసరం. ఆర్థికపరమైన క్రమశిక్షణ పాటించడం శ్రేయస్కరం. ఈ సమయం మీకు ఒక కీలకమైన విజయం లభిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదవడం శుభప్రదమైన మార్పులు ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారి జీవితానికి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. 2026 మేషరాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయము. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా సరే ఘన విజయాన్ని అయితే మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శని మీనం 12వ ఇంట్లో ఏడాది పొడవునా సంచరిస్తాడు. ఏలినాటి శని మొదటి దశ 12వ ఇల్లు అంటే వ్యయం, విదేశీ విషయాలు, నిద్ర, ఒంటరితనం, ధ్యానం, హాస్పిటల్, ఇన్సూరెన్స్, కాన్లు, ఖర్చులు. ఇది ఎందుకో తెలియని టెన్షన్లా ఉండవచ్చు. ఇది ఏడాదిలో చాలామంది మేషరాశి వారు సరిగా నిద్ర లేకపోవడం, ఎక్కువగా ఆలోచించడం, ఖర్చులు పెట్టడం కూడా అనుభవిస్తారు. ఈ రాశి వారికి గురుడు ఒక 2026లో గురుడు ఒక రక్షక కవచం అనే చెప్పాలి. గురుడి సంచారం ఈ యొక్క ఏడాది మీకు నిజంగా ఊరట అనేది అందిస్తుంది. ఈ ఏడాది ఆరంభంలో గురుడు మిథున మూడవ ఇంట్లో ఉన్నప్పుడు మీ యొక్క ప్రయత్నాలు, స్కిల్స్, కమ్యూనికేషన్, చిన్న ప్రయాణాలు, ఇంటర్వ్యూలో డీల్స్ ముందుకు కదులుతాయి. ఒక మాటలో మీరు మాట్లాడితే పనులు కదిపే అవసరం అయితే ఉంటుంది. అందరూ ఎదురు చూస్తే సంచారం అయితే ఉంటుంది. అంతేకాదు రాహువు కుంభం, కేతువు సింహము, 11వ ఇంటి రాహు అంటే network, friends, groups, online social media పెద్ద లాభాలు మీకు, కొత్తగా పరిచయాలు కూడా వచ్చే అవకాశం కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తోంది. ఈ మేషరాశి జాతకులకు ఈ ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉండబోతోంది అంటే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతూ ఉంది. అన్ని విధాలుగా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. డబ్బు వస్తుంది, కానీ అంతే విధంగా అంతే వేగంగా మీకు ఈ సమయంలో ఖర్చు అయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ కంగారు పడిన అవసరం లేదు. ఈ రాశి వారికి ప్రయాణాలు, రిపేర్లు, కుటుంబ అవసరాలు, ఆరోగ్యం తప్పనిసరిగా డబ్బులు చెల్లించాలి. కానీ మీరు పూర్తిగా ఇబ్బంది పడరు. ఎందుకంటే 11వ ఇంట్లో ఉన్నటువంటి రాహు లాభాలను ఇస్తాడు. స్నేహితులు, నెట్వర్క్ క్లయింట్లు లేదా పాత పరిచయాల ద్వారా మీకు ఆర్థిక సహాయం అందుతుంది. నిలిచిపోయిన బాకీలు వసూలు కావడం లేదా ఇన్సెంటివ్స్ రూపంలో ఆదాయం పెరగడం జరుగుతుంది. ఒత్తిడి పెరిగినప్పుడు రిలాక్స్ అవడానికి అనవసరంగా డబ్బు ఖర్చు చేయకండి. 12వ ఇంట్లో శని ఉన్నందున ఆకస్మిక అవసరాల కోసం కొంత మొత్తం పొదుపు చేయడం మంచిది. కుటుంబ జీవితం సానుకూలంగా ఉంటుంది. పిల్లలు లేదా ఇంట్లోని చిన్నవారి వలన మీకు గర్వకారణమైన సంఘటనలు కూడా జరుగుతాయి. ఇది మీకు అంతర్గత సంతోషాన్ని కూడా పూర్తిగా అందిస్తుంది. జీవిత భాగస్వామి మీకు చాలా మద్దతుగా నిలుస్తారు. కానీ మీరు పనిలో పడి వాటిని నిర్లక్ష్యం చేసే అవకాశం కనిపిస్తుంది. మీరు మౌనంగా ఉంటే చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కానీ ఒక చిన్న నిజాయితీతో కూడిన సంభాషణ సమస్యలను పరిష్కరిస్తుంది. తండ్రి లేదా పెద్దవారి యొక్క ఆరోగ్యం గురించి కొంత ఆందోళన అయితే కనిపించవచ్చు. ద్వితీయార్థం పరిస్థితులు అయితే చక్కగా మెరుగయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శారీరకంగా మీరు బలంగానే ఉంటారు, కానీ మానసికంగా అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. నిద్ర సరిగా పట్టకపోవచ్చు, పడుకున్న ఆలోచనలు ఆగకపోవచ్చు. ద్వితీయార్థం పని ఒత్తిడి అనేది అధికంగా పెరుగుతుంది. దీనివల్ల మీరు విశ్రాంతిని నిర్లక్ష్యం చేస్తారు. రాత్రి 11 గంటల లోపు నిద్రించడానికి ప్రయత్నం చేయండి. తగినంత నీరు త్రాగండి. ముఖ్యంగా ఈ సమయం మధ్యలో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి జన్మ నాయకులు వీరు పోలీసు, మిలిటరీ, యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివలన ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలను రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం ఉంటుంది. మేషరాశి వారి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతం కూడా బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రం అసలు ఉండదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము ఆరోగ్య పరిస్థితులకు దారితీస్తవచ్చు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతంలో రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అనుకున్నది సాధించే వరకు వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనియ్యరు. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశము ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం వలన వీరు నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాలు వీరు చిక్కుకుపోతారు. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు. అలాగే ఎక్కడికి రాని భూములు సైతం తక్కువగా వస్తున్నాయని కొనేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు చాలా గొప్ప ఆర్థిక పరిస్థితులను కూడా కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనైనా తొందరపాటు అనేది వీరికి అసలు తగదు. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.